హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను విజయశ్రీ. ఇవాళ రేపట్ల ప్రతి వస్తువులల్లా రెడీమేడ్ మనకు దొరికే మసాలా పొడులు కానీ, ఇంకా కారం పొడి, పసుపు, అవన్నీ అట్లాంటివన్నీ కూడా ఏమేం కల్తీ జరుగుతున్నాయో కూడా అర్థం కాకుండా ఉంటుంది కదా. అయితే మేము పసుపు ఇంట్లోనే తయారు చేసుకుంటామండి ప్రతి సంవత్సరం. నాకు ఒక ఫ్యామిలీకి 1 కేజీ అయితే సరిపోతుంది నాకు. సమ్మర్లో అట్లా పసుపు కొమ్ములు తెచ్చి పసుపు ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. అసలు అది ఎట్లెట్లా చేసుకుంటానో చూపిస్తా చూడండి. మొన్న ఎందుకో ఇంట్లో సర్దుతుంటే ఇవన్నీ కనిపించినాయండి పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములు వడిబియ్యాలకు మేము పూజలకు అప్పుడు వాడుకుంటాము. మరి ఎప్పుడు తెచ్చినాయో మిగిలినట్టున్నవి, అందులో వేసి పెట్టిన పురుగు పట్టి ఊరికనే పాడైపోతావి అని చెప్పేసి అవన్నీ ఒక ప్లేట్లో పోసి ఎండలో పెడుతున్నా అండి, కొంచెం పురుగు ఏమన్నా ఉంటే పోతుందని. తర్వాత ఎండలో నుంచి తీసి వాటిని ఒక బౌల్లో వేసి నీళ్లు పోసి రాత్రికి నానబెట్టినండి. అవి వేడి నీళ్ళు పోసి నానబెడతాం మామూలుగా, ఇవి చిన్నవే కదా అని చెప్పి చల్ల నీళ్ళే పోసి నానబెట్టిన. మార్నింగ్ వరకు చూడండి అవి ఎంత లావు అయిపోయినవి. కొంచెం అయిపోయిన తర్వాత వాటిని తీసి మళ్ళీ ఒకసారి కడిగిన అండి. కడిగిన తర్వాత అట్లా జాలిగిన్నెలో వేసి కాసేపు అట్లనే పెట్టిన అండి. వాటర్ అంతా ఇంకిపోయిన దాకా పెట్టి ఇంకా అవి నీళ్ళు ఒడిచిపోయి తడి లేకుండా అయిన తర్వాత చూడండి ఇట్లున్నాయి అవి. ఇంకా వీటిని ఇప్పుడు దంచుకోవాలండి రోట్లో వేసి, లేకపోతే సానపీట మీద అట్లా దంచుతాం మేము మామూలుగా. నిలబడి దంచే కంటే ఇక్కడ బాల్కనీలో గాలి వస్తుంది కదా, కూర్చొని దంచుదామని చెప్పేసి ఒక చీర, పాత చీరను బాగా మడతేసి దాని మీద రోలు పెట్టుకొని దాంట్లో ఒకటొక్కటి వేసి ఇట్లా దంచుకుంటున్నా అండి. ఇవి మామూలుగా ఇవైతే పిల్ల పసుపు కొమ్ములు అని అంటారు. ఈ పిల్ల పసుపు కొమ్ములు లాంఛనాలకు అవి వాడతాము. అందుకే ఎప్పుడో తెచ్చినాం అట్లా మిగిలిపోయినవి. అయితే మామూలుగా తెచ్చేటివి అయితే గోలా రకం ఉంటాయండి, మామూలుగా ఎగ్ సైజు అట్లా ఉంటవి, రౌండ్ రౌండ్గా ఎగ్ షేప్లో అట్లా ఉంటాయి. అవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటామండి. దీంట్లో కొంచెం చిన్నగా ఉంటాయి కదా, పసుపు తక్కువనే ఉంటుందేమో అనిపించింది, ఊరికెందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఇట్లా నానబెట్టుకున్నా ఇట్లా దంచుకుంటున్నా అండి. అన్నీ ఇంక ఒకటొకటి ఒకటొకటి ఇంక అట్లా రోట్లో వేసి దంచి ఇంక అన్నీ కూడా అట్లా దంచేసుకున్నా అండి. ఈ లావుటివైనా కానీ తొందరగా మెదుగుతాయండి. బాగా వాటర్ కొంచెం వేడి వేడి నీళ్ళు పోసి నానబెడితే మెత్తగా నానుతవి, లావుగా ఉబ్బిపోతవి. ఇట్లా రోలు పెట్టుకొని సానపీట మీద అయినా పెట్టుకుంటామండి. అట్లా దంచేసి ఇట్లా పెద్ద పెద్ద స్తంభాలలో పోసి ఎండబెట్టేదండి. ఇంకా ఇట్లా దంచేసిన తర్వాత మొత్తము ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి ఇవి మొత్తము.
వెనకటికైతే ఇట్లా దంచినవన్నీ ఇంకా సన్నగా దంచేది మా అమ్మ అయితే. చిన్న చిన్నగా మన ఎంత ఉంటాయంటే శనగ్గింజలంతా దంచేది, ఇసురుకునేది అప్పుడు. ఇప్పుడైతే మిక్సీలు వచ్చినాయి కానీ అప్పుడైతే ఏం లేవండి. ఇంకా అట్లా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం లావు ఉన్న ఏం కాదని చెప్పేసి అట్లా ఎండకెట్టినా అండి. మిక్సీలో అయితే మెత్తగా అయిపోతాయి ఇవి. ఎండకెట్టిన తర్వాత మా అమ్మ ఏం చేసేదంటే ఎండకు పెడితే గాలి ధూళి ఆశ పడుతుంది అని చెప్పేసి 2 బొగ్గు ముక్కలు వేసేదండి దాంట్లో. ఇవేమో నిన్న అన్నం మిగిలితే పెట్టుకున్న వడియాలు. ఇట్లా బొగ్గు ముక్కలు వేసేది, కొంచెం బియ్యం గింజలు కూడా వేసేదండి. పసుపుకు ఆశ పడతాయి గాలి గాలి ధూళి దయాలు భూతాలు అన్నట్టు అట్లా చెప్పేది. 2 రోజులు అట్లా ఎండిపోయిన తర్వాత ఒట్టిగా అయిపోయినాయండి. చూడండి, ఇట్లా ఒట్టిగా అయిపోయిన తర్వాత తెచ్చి మిక్సీలో వేసుకుంటున్నా.
ఇవి ఇట్లా తయారైనాయండి ఇవన్నీ. వీటిని మళ్ళీ ఇప్పుడు మిక్సీలో వేసుకుంటా. మిక్సీలో వేసి ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీన్ని మిక్సీలో వేసుకుందాం.
కొన్నే ఉన్నాయి కదా అని చెప్పేసి నేను చిన్న జార్లో వేసుకుంటున్నా అండి. చిన్న జార్లో అయితే తొందరగా నలుగుతాయి బాగా అని చెప్పేసి చిన్న జార్లో వేసుకుంటున్నా. మనకు పెద్ద జార్లో వేస్తే క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండాలి కదా, అందుకే నేను చిన్న జార్ తీసుకున్న, కొంచెం ఉన్నాయని చెప్పేసి. ఇట్లా మిక్సీ పట్టి దాన్ని మళ్ళీ ఇట్లా మెత్తగా పౌడరు అయిపోయిన తర్వాత దాన్ని తీసి జల్లెడలో వేసి జల్లించుకోవాలండి. అయితే ఇది ఎట్లుంది చూడ, వస్త్రగాయం పట్టేవాళ్ళు వెనకటికి అయితే అని ఇప్పుడు వస్త్రగాయం కంటే జల్లెడ పట్టుకుంటున్నాం అని చెప్పేసి జల్లెడ పట్టుకుంటున్నా. అది ఇంత జల్లెడలో పోసి ఇట్లా తిప్పితే దాంట్లో ఉండే పలుకులు ఏమన్నా నలగని ఉంటే బయటికి వచ్చేస్తాయండి. అట్లా పోసి ఇట్లా జల్లెడలో పట్టుకుంటే ఇట్లా వచ్చేసినవి. అవి వేసి మళ్ళీ దాంతోపాటు ముడివి కూడా వేసి అన్నీ అట్లా 2-3 సార్లు అట్లా పట్టేసుకున్నా అండి. మా అమ్మ అయితే ఇసరాయితోనే ఇసిరేది. ఇసిరిన తర్వాత మళ్ళీ అట్లా మెత్తగా జల్లెడ పట్టేసి ఆ లాస్ట్కు మిగిలిన పలుకులు కూడా యూజ్ చేసుకునేటోళ్ళం అండి. కొంచెం కొంచెం మిగులుతాయి కదా అవి, తొక్కల్లాంటివి అట్లా ఉండేటివి అట్లా మిగిలిపోతాయని చెప్పి నేను కూడా దానికి ఏం చేసినో చూపిస్తా. మిగిలిన వాటిని ఇట్లా 2 సార్లు పట్టిన తర్వాత ఇట్లా మిగిలిందండి. ఇంకా జల్లెడ పట్టుకొని తీసేస్తే లాస్ట్కి ఇంకా మూడోసారో నాలుగోసారో వేసిన ఇట్లా వేసి తీసిన తర్వాత అట్లా కొన్ని మిగిలినాయండి. ఆ మిగిలిన వాటిని చూడండి ఏం చేస్తున్నానో నేను. కొంచెం ఎక్కువ ఉంటే మళ్ళీ మిక్సీ పట్టొచ్చు, కానీ కొన్ని కొన్ని ఏం చేస్తామని చెప్పి తీసేసి నేను వాటిని మామూలుగా ఊర్లల్లో అయితే ఇట్లా మిగిలిన వాటిలో కొంచెం నూకలు ఉంటాయి కదా, నూకలు వేసి లాస్ట్కు ఇవన్నీ కలిపి ఇసిరితే పచ్చవిండి అని తయారవుతుందండి. అది కడపల మీద ముగ్గులు వేసుకోవడానికి, దేవుడి దగ్గర ముగ్గులు వేసుకోవడానికి అట్లా పనికి వస్తుంది. నేను ఇంకా అట్లా నూకలు బియ్యం కాకుండా బియ్యం పిండి వేసి దాంట్లో మిక్సీ పడుతున్నా అండి.
తర్వాత ఎట్లయిందో చూడండి, 2-3 చుట్లు తిప్పిన తర్వాత అదంతా పిండి అట్లా రెడీ అయిపోయింది. మామూలుగా ఇది మెత్తగా ఉంది పిండి, మిల్లు పట్టించిన పిండి కదా, ముగ్గు కూడా సరి కొంచెం బరక బరక ఉంటేనే బాగా పడుతుంది అనిపించింది నాకు. ఇంకా దేవుడి దగ్గర ముగ్గేసుకోవడానికి అట్లా పనికి వస్తుంది అని చెప్పేసి అట్లా తయారు చేసుకున్నా అండి.
చూసిండ్రు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నానో. హోమ్ మేడ్ పసుపు అండి. ఇప్పుడు దగ్గు వచ్చినా జలుబు వచ్చినా పసుపు వేసుకొని పాలలో తాగమంటున్నారు కదా, పిల్లలకి ఎవరికన్నా పట్టాలన్నా ఎవరికన్నా తాగేటందుకు వాడుకోవాలన్నా కానీ బయట నుంచి తెచ్చింది ఏది ఉంటుందో ఏందో అన్నట్టు భయపడుతున్నారు చాలామంది. ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు నేనైతే ఇప్పుడు సన్న కొమ్ములతో చేసినా కానీ మామూలుగా పెద్ద కొమ్ములతోనే చేసుకుంటాము. అవైతే ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి కాబట్టి వాటితో చేసిన ఎందుకు వేస్ట్ చేసేయాలి, కొన్ని రోజులు అట్లే ఉంచితే పురుగు పట్టి పాడైపోతాయి అన్న ఉద్దేశంతో అవి కూడా ఇట్లా చేసిన నేను. ఇది నాకు 2-3 నెలల వరకు అవుతుందండి ఈ పసుపు కూడా.
ఇట్లా జిప్లాక్లో పెట్టి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా ఉంటుందండి.
చూసిండ్రు కదండి నేను ఎంత ఈజీగా పసుపు ప్రిపేర్ చేసుకున్నానో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.